పులివెందుల పులిబిడ్డ జగనన్నకు చంద్రాల సారు షాక్ ఇయ్యబోతున్నాడు. అగో గదేంది అని అంటారా? అయితే ఈ ముచ్చట పురాగా తెలుసుకోవాల్సిందే. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల ఉన్నటువంటి జగనన్న మెగా లేఅవుట్ల అక్రమాలు జరిగినాయని చెప్పి విచారణకు నేను ఆదేశం చేస్తున్నా అని చెప్పి ముఖ్యమంత్రి chandrababu సారు అధికారులకు ఆర్డర్ వేసిండు. ఈ మేరకు శుక్రవారం ఉత్తర్వులను కూడా జారీ చేసిండు. గత వైసీపీ ప్రభుత్వంలో 8400 ఇళ్లను మంజూరు చేసి అనర్హులకు లబ్ధిదారులుగా ఎంపిక చేసిల్లని చెప్పి ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి సార్కు ఫిర్యాదు చేసిండు. బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి జనత గట్టిగానే ఫైర్ అయిండు. దీని మీద ముఖ్యమంత్రి విచారణకు ఆదేశం చేసిండు. అయితే ఇక్కడి భూములను 3 ఏళ్ల కిందట మంజూరు చేయగా ఇప్పటికే ఒక్క ఇల్లు సుతం పూర్తి కాలేదు. గత ప్రభుత్వం 60 కోట్లు తీసుకొని పనులను ఆపేసింది. ఏ ఒక్క పని సక్రమంగా జరగలేదు. వివిధ నిర్మాణ సంస్థలతోని ఏడింటిని ఎంపిక చేసి 6990 ఇళ్ల నిర్మాణానికి పులివెందుల నియోజకవర్గంలో అప్పగించగా 3 ఏళ్లల్లో 99 ఇళ్లనే నిర్మాణం చేసిల్లు. బిల్లు మాత్రం 84 కోట్ల 70 లక్షల మేరకు గృహ నిర్మాణ సంస్థ చెల్లించింది. అయితే ఇప్పుడు ఈ ముచ్చట మీద మస్తు ఆ టాపిక్ అవుతున్నది. ప్రస్తుతానికైతే ప్రభుత్వం పోయినప్పటి నుంచి అన్ని చోట్ల ఇళ్ల నిర్మాణాలు అయితే ఆగిపోయినాయి. ఇప్పుడు మరి చంద్రాల సారు ఆర్డర్ వేసిండు. మరి ఆర్డర్ ఎంతవరకు అవుతుంది? జగనన్న అక్రమ లేఅవుట్ల మీద ఎటువంటి చర్యలు తీసుకుపోతారో చూడాలి.